శ్రీ మహాలక్ష్మీ దేవిగా చంద్రపాలెం జాతర కట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారు ఆలయం ప్రాంగణంలో 1300 మంది భక్తులకు అన్నప్రసాదం వితరణ! విశాఖపట్నం జిల్లా మధురవాడ చంద్రపాలెం జాతరకట్టు శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవంలో 5వ రోజు ఘనంగా జరిగాయి. ముందుగా అమ్మవారి మూల విరాట్కు పంచామృత సుగంధ ద్రవ్యాలు మరియు జలాభిషేకాలు జరిపించి అనంతరం ఈ రోజు కలువ పూలు, తులసి మాలలు, పూల మాలలతో శ్రీ మహాలక్ష్మీదేవిని అలంకరించారు. అనంతరం సహస్ర కుంకుమార్చనలు జరిపి ప్రత్యేకంగా పసుపు కొమ్ములతో పూజ నిర్వహించారు. అనంతరం నీరాజన మంత్రపుష్పం ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. మరియు సూర్య నమస్కారాలు, ఖడ్గహోమం, నీరాజన మంత్రపుష్పం మొదలగు కార్యక్రమాలు ఆలయ అర్చకులు పట్నాల హరిప్రసాద్ శర్మ, మూర్తి శర్మల బృందం నిర్వహించడం జరిగింది. చంద్రపాలెం వాస్తవ్యులు సింహాచలం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మాజీ సభ్యులు పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, ఏమి అనిత దంపతులు ఎన్ బ్రదర్స్ సహకారంతో క్షీరాన్న ప్రసాదాలు ఏర్పాటు చేయగా అమ్మవారికి నివేదించి భక్తులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మధురవాడ స్వతంత్ర నగర్ వాస్తవ్యులు కర్రి రామారావు, అనసూయ దంపతులు మరియు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో ఆలయ ప్రాంగణంలో 1300 మంది భక్తులకు, పేదలకు అన్నసంతర్పణ, భోజనాలు, అన్నప్రసాదం ఏర్పాటు చేసి భక్తులకు వడ్డన చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షులు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు సెక్రటరీ నాగోతి తాతారావు, జాయింట్ సెక్రటరీ పిల్ల మోహన్ శివకృష్ణ, కోశాధికారి పిల్ల శ్రీనివాసరావు, ఉప కోశాధికారి దుక్కవరం సభ్యులు పిల్ల వెంకటరమణ, పోతిన పైరాజు, పిల్ల రమణ, పిల్ల సన్యాసరావు, దొర్గాసి సోమబాబు, భోగవిల్లి రాము, కేసనకుర్తి అప్పారావు, పొట్నూరి హరికృష్ణ, పిల్ల రాజు, మరిపిల్లి ఆనంద్, చంద్రపాలెం గ్రామ పెద్దలు పిల్ల శ్రీనివాసరావు, పిల్ల సత్యనారాయణ, పీస రామారావు, బి సత్యనారాయణ, జగ్గుపిల్లి నాని, ఆలయ ముఖ్య సభ్యులు పిల్ల లక్ష్మణ, పిల్ల కృష్ణమూర్తి పాత్రుడు, కర్రి రామారావు, పోతరాజు, పివి రమణమూర్తి, పిల్ల సాయి కిషోర్, జగ్గుపిల్లి అప్పారావు, పిల్ల రాము, పోతిన వెంకటరమణ, పిల్ల వెంకటరమణ, పిల్ల అప్పన్న, గూడెల కామేశ్వరరావు, పిల్ల లక్ష్మణ పాత్రుడు, గరె రామారావు, రాజగిరి శ్రీను, సుందర శ్రీను, పోతిన శివ, పిల్ల శ్రీను, పి రాజు తదితరులు పాల్గొన్నారు.